మళ్ళా ఇంకో 20 రోజులు 10 రోజులు మళ్ళీ కమిషన్ మళ్ళీ పునరుద్ధరించాల్సిన అవసరం లేదు. అంటే మనం లేవనెత్తిన పాయింట్స్లో కొంత అర్థం ఉన్నదనే విషయం గ్రహించే ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకున్నట్టుకున్నది. ముఖ్యంగా మరో 20 రోజులు అంటే నెల అన్నారు, కానీ వచ్చే నెల 10 వరకు మళ్ళీ గడువు ఉన్నది. వచ్చే నెల 10 వరకు ఈ కమిషన్ గడువు పొడిగించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మనందరి తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను. నేను ఆయన ఈ పాయింట్ను అర్థం చేసుకోకపోతే మళ్ళీ కమిషన్ గడువు పొడిగేది కాదు. ఇక జరిగిందో జరిగింది అంతే అనేవాడు, అంతే జరిగిందో జరిగింది అయిపోయింది, ఇక మళ్ళీ దాని గురించి మళ్ళీ పునఃసమీక్ష అవసరమే లేదని చెప్పి ఆయన భావించుకునేవాడు. కానీ ఆయన గంటన్నర సేపు ముఖ్యమంత్రిగా మనతో చర్చలు జరపడం వల్ల మనం లేవనెత్తిన పాయింట్ ప్రతి పాయింట్ మీద సుదీర్ఘంగా చర్చ జరగడం వల్ల ఓహో కృష్ణమాదిగ గారు లేదా నేతకాని వెంకటేష్ ఇట్లా ఒలేదాసరులు అప్పుడు అందుబాటులో ఉన్న వాళ్ళందరూ వచ్చి చెప్పడం వల్ల ఓహో కొన్ని అంశాల మీద ఎక్కడో చిన్న వీళ్ళు లేవనెత్తడానికి అవకాశం వచ్చిందనే విషయం గ్రహించి ఆయన పెద్ద మనసు చేసుకొని మళ్ళీ మన అందరి మనోభావాలు ఇవాళ ఇక్కడ కూర్చున్నామంటే మళ్ళీ ఎవరికి చెప్పాలా? కమిషన్కే చెప్పాలి కదా. అంటే మరొకసారి కమిషన్ ముందు మనం మనల్ని పోవడానికి, కమిషన్ ముందు మన అభిప్రాయాలు చెప్పడానికి మాత్రం కమిషన్ పునరుద్ధరణ జరగడమే కారణమవుతే దాన్ని పునరుద్ధరించింది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారికి అదే సమయంలో సబ్ కమిటీ చైర్మన్ గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మనందరి తరఫున ధన్యవాదాలు చెప్తున్నా, నేను కృతజ్ఞతలు చెప్తున్నాను నేను. ఎందుకంటే సమస్య అన్యాయం జరిగితే కొట్లాడదాం, కానీ అర్థం చేసుకొని కొంత ముందుకు వచ్చినప్పుడు మనకు ధన్యవాదాలు చెప్పడం అనేది మన బాధ్యత అనేసి కూడా మీరు సమస్య మొండిగా పోయింది అనుకోండి, సమస్యలో న్యాయం ఉన్నదని తెలిసినా కూడా అవును న్యాయం చేయము మేము మొండిగానే ఉంటామని అనుకోండి, ఆ మొండిగా ఉంటా అన్న వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా వాళ్ళని ఎదుర్కొంటాం, అందులో రెండో మాట లేదు. కానీ సమస్యను అర్థం చేసుకొని సానుకూలంగా వచ్చిందనుకోండి వాళ్ళకి మనం ఎప్పుడు ధన్యవాదాలు చెప్పాల్సిందే. నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదే సమయంలో sub committee chairman Uttam Kumar Reddy గారికి మన అందరి తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈ నేపథ్యంలో మీ అన్నగా ఒక విషయం మళ్ళీ గుర్తు చేస్తున్నాను నేను. ఎట్టి పరిస్థితిలో ఇప్పుడు మళ్ళీ ఇంతకుముందు కమిషన్ ముందు మీరు అభిప్రాయం చెప్పిండ్రా లేదనే విషయం అది మీకు తెలుసు. ఇంతకుముందు కమిషన్ ముందు మీ అభిప్రాయం చెప్పిండ్రా లేదా, లిఖితపూర్వకంగా ఇచ్చిండ్రా లేదా అనే విషయం మీకు తెలుసు. ఒకవేళ ఇవ్వకపోతే ఇప్పుడు ఇచ్చుకోవడానికైతే మళ్ళీ అవకాశం అయితే వచ్చేసింది. దాదాపు రేపటి నుంచే ఆయన ఆఫీసులో కూర్చుంటాడు అనే విషయం అర్థమైపోయింది. 10వ తారీఖు వరకు ఆయనకు అవకాశం ఉన్నది, 10వ తారీఖు అవకాశం ఉన్నది. మధ్యలో ప్రతి సామాజిక వర్గం నిజంగా నిన్నటి వరకు ఇంతవరకు మన అభిప్రాయం కూడా చెప్పలేని వర్గాలు ఏవైతున్నాయో మా అభిప్రాయం ఇదే అని చెప్పడంలో మాత్రం మీ స్వేచ్ఛ మీకు ఉంటుంది అనేసి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. మీ స్వేచ్ఛను మీ రైట్ను ఎవరు కూడా వద్దనడానికి అవకాశం లేదు. ఎందుకంటే మీ మనోభావాలు మీ అభిప్రాయాలు జాతి భవిష్యత్తుకు అనుగుణంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ స్వేచ్ఛను మీ హక్కును ఎవరు అడ్డుకోకుండా మీరు ముందుకు తీసుకెళ్ళడానికి మీరు ప్రయత్నం చేయండి. మీ అభిప్రాయం అక్కడ చెప్పాల్సిన అవసరం ఉన్నదని కూడా మీ దృష్టి తీసుకొస్తున్నాను నేను. ఈ నేపథ్యంలో నేను చెప్పదలుచుకున్నది మాత్రం సూటిగా నేను చెప్తున్నాను, మీరు గ్రహిస్తారని ఆశిస్తున్నాను నేను. ఒకటి, నిన్నటి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ABCD ఉండే, అవునా? నిన్నటి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ABCD ఉండే. ఇప్పుడు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 చేశారు. అంటే ఒకదాన్ని కట్ చేసినట్టే కదా. ఇక్కడికి గ్రహించాల్సిన అవసరం ఉన్నది. ఒకదాన్ని కట్ చేశారు. ABC అనే అనకపోయినా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అంటే ABC అయినట్టే కదా. డిని ఇప్పుడు ABC దాకా వచ్చి డి కాకపోవడానికి జరిగిన కుట్ర మాలలు చేసిండ్రు అనేసి మీ దృష్టికి వస్తున్నాను. ABC దాకా వచ్చి డి రాకపోవడానికి ఇది మాలలు చేసిన కుట్రగా నేను భావిస్తున్నా. దానికి సాక్ష్యాలు మీ కళ్ళ ముందు పెడుతున్నా, మీరు అర్థం చేసుకుంటారు ఆశిస్తున్నా నేను. నంబర్ 1, నేను ఈ రాష్ట్రంలో ఏబిసిడినే కోరుకున్నా. నేను ఈ రాష్ట్రంలో ఏబిసిడినే కోరుకున్నా. అంతకుముందున్న ఏబిసిడికి ఇప్పటికి ఏబిసిడికి తేడా ఏంది? అంతకుముందున్న ఏబిసిడికి ఇప్పటి ఏబిసిడికి తేడా ఏంది? అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ABCD, అవునా? అప్పుడు మన వాళ్ళు సి గ్రూప్లో వచ్చారు. ఒకటి సి గ్రూప్లో అనుభవం మీకు ఉన్నది కాబట్టి మీరు సి గ్రూప్లో కూడా ఉండము అంటారు అంతే. ఏది ఉమ్మడి మొత్తం దళితుల రిజర్వేషన్లు ఎవరు కొల్లగొట్టిండ్రు? మాలలు. సి గ్రూప్ అవకాశాలు ఎవరు కొల్లగొట్టిండ్రు? ఇప్పుడు 4 ఏళ్ళ వర్గీకరణ అమలు జరిగిన కాలం ఉన్నదా లేదా? ఆ అనుభవం మీకు ఉన్నది కదా. కాబట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రిజర్వేషన్లు కొల్లగొట్టింది వాళ్ళే. మరి సి గ్రూప్లో అవకాశాలు కొల్లగొట్టింది ఒక 5 ఏళ్ళు వాళ్ళే. మీకు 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 అర్థమైపోయింది. ఇక మళ్ళీ సి గ్రూపులు ఉంటే మనకు రానిచ్చేది ఉన్నదిరా నాయన అని చెప్పి మీకు డౌట్ వచ్చేసింది. ఆ డౌట్లో కొంత న్యాయం కూడా ఉన్నది. ఇక్కడ మీ అన్నగా చెప్తున్నదంటే గతంలో ఏబిసిడికి ఇక్కడ ABCD నేను కోరుకోవడానికి సంబంధం ఏంటంటే, గతంలో ABCD ఉంటే ఇప్పుడు నేను ఏబీనే కోరుకోవాలి, కానీ నేను ABCD కోరుకుంటున్నా. కారణం ఏంటి? గతంలో ABCD గ్రూపులో ఏ గ్రూప్ ఉన్నదనుకోండి, ఆ ఏ గ్రూప్ అనేది ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక 10,000 20,000 లేరు. అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్ర బేస్గా విజయవాడ వరకు రెల్లి పైడిపాకి వాళ్ళు ఉన్నారు. ఉత్తరాంధ్ర బేస్ అంటే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, తర్వాత మళ్ళా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా వరకు పట్టణాల్లో వాళ్ళు ఉంటారు. వాళ్ళని రెల్లి పాకి గుర్తుకు సంబంధించిన వాళ్ళు. దానికి సపరేట్ గ్రూప్ కేటాయించారు. ఇక్కడ వాళ్ళు పెద్దగా ఉన్నారా అంటే లేరు. డి గ్రూప్ అంటే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా నుంచి మొదలుకుంటే శ్రీకాకుళం అది మన తిరుపతి వరకు ఆది ఆంధ్రులు ఆది అనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా డి గ్రూప్లోకి వచ్చేసారు. ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ గ్రూప్ రావడానికి రెల్లి వాళ్ళు కారణమైతే, డి గ్రూప్ రావడానికి ఆది ఆంధ్రులు కారణమవుతే, ఆ ఆది ఆంధ్రులు ఇక్కడ లేరు, ఏ గ్రూపు రెల్లి వాళ్ళు లేరు. కాబట్టి ఇప్పుడు ఏం జరగాలి వాళ్ళు లేనప్పుడు? కాబట్టి ఆ రెండు గ్రూపులు లేవు కాబట్టి రెండు గ్రూపులు చేస్తే చాలు అనుకోవాలి. రెండు గ్రూపులు చేస్తే చాలు అనుకోవాలి. అంటే ఏబి చేస్తే చాలు. అంటే వాళ్ళు ఎట్లాగో లేరు కదా, ఏ వాళ్ళు లేరు, డి వాళ్ళు లేరు. ఏ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ వైపే ఉన్నారు, డి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ వైపు ఉన్నారు. ఇక్కడ ఏబిసిడి జరగాలంటున్నా, ఏబి కూడా అనుకోవట్లేదు నేను, ఎందుకంటే ఏబిఏ రావాలి న్యాయంగా. కానీ నేను అనుకుంటున్నది అంటే, అవును కొంతకాలం ఉమ్మడి రిజర్వేషన్లన్నీ మాలలే దోచుకున్నారని చెప్పి మాదిగలు మనం అందరం అంటున్నాం కదా. రేపు ఏబిసిడి కాకుండా ఏబినే అయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? మాదిగా మాదిగ ఉప కులాలు ఉన్నాయనుకోండి, అంటే బి గ్రూప్లో ఎన్ని కులాలు ఉన్నాయో అన్ని కులాలు కలిపితే ఒక గ్రూప్, సి గ్రూప్లో ఎన్ని కులాలు ఇంతకుముందు ఉన్నాయో అన్ని కులాలు కలిపితే ఒక గ్రూప్ అనుకుంది. మరి ఈ గ్రూపులో రేపు భవిష్యత్తులో ఇంకో 10 ఏళ్ళకి 20 ఏళ్ళకు మొదటి ఏ గ్రూప్లో మాదిగలు అనబడుతున్న గ్రూపులోనే ఒక 20 కులాలు ఉన్నాయనుకోండి, 20 కులాల అవకాశాలు రేపు మాదిగల జనాభా ఎక్కువ కాబట్టి అవకాశాలు మరిన్ని తీసుకొని మాకు అన్యాయం జరిగిందని చెప్పి ఇంకో 20 ఏళ్ళకి ఎవరు అన్నారనుకోండి, అంటే పంపిణీ చేసేటప్పుడు నేను న్యాయబద్ధంగా లేనని నాకు అర్థమైనట్టు నా మీద అసంతృప్తి ఉంటుంది, అన్నం కరెక్ట్ చేయలే అనుకుంటారు. ఆ పరిస్థితి నాకెందుకు రావాలి? బీసీ గ్రూప్ ఉన్నదనుకోండి, మాలల్లో ఉండబడే ఇతర కులాల అవకాశాలు మాలలే కొల్లగొట్టని దారి తీసి అనుకోండి. ఇప్పుడు అంటున్న మీరు ఇంకో 10 ఏళ్ళకు మాలల వల్ల మేము కూడా నష్టపోయినామని చెప్పి మీరు ఆధారం చూపెట్టారు అనుకోండి, అంటే పంపిణీ జరిగేటప్పటికీ అందరికీ న్యాయం జరగలేదని చెప్పి అనుకోవడానికి దారితీస్తుంది కదా. మరి పంపిణీ జరిగే సమయంలో ఆ వంతుగా నేను నా వంతు పాత్ర పోషిస్తున్నా కదా. పంపిణీ జరిగే సమయంలో నా వంతు పాత్ర పోషించే ఈ సమయంలో రేపు మాదిగల వల్ల భవిష్యత్తులో ఇతర కులాలకు అన్యాయం జరగద్దు ఒక గ్రూపులో ఉంటే, మాలల వల్ల ఆ గ్రూపులో ఉండబడే ఇతర కులాలకు అన్యాయం జరగద్దు అనుకుంటే మాదిగల్ని సపరేట్ చేసి అందులో ఉండబడే కులాల్ని సపరేట్ చేయాలని నేను అన్నా. మాలల్ని సపరేట్ చేసి మాలల్లో ఉన్న అన్ని కులాలను సపరేట్ చేయమని నేను అంటున్నా. నేను ఇవాళ మాదిగల్లో కొన్ని కులాలు వెనకబడ్డాయి అనుకోండి, ఫస్ట్ గ్రూప్ ఇవ్వండి, మాదిగలకే సపరేట్ గ్రూప్ ఇవ్వండి. అప్పుడు మాదిగల అవకాశాల వరకే మాదిగలు తీసుకుంటారు, మాదిగల్లో ఉండబడే ఇతర కులాల అవకాశాలు వీళ్ళు తీసుకోవడానికి అవకాశం తక్కువ ఉంటుంది, అవకాశం ఉంటుంది సపరేట్ గ్రూప్ అయినప్పుడు. అట్లనే మాలల వరకే కేటాయించే సపరేట్ ఉన్నదనుకోండి, సి గ్రూప్లో ఇతర కులాలు మాలదాసరి ఇట్లాంటి కులాలు కొన్ని ఉన్నాయనుకోండి, నేతకాలినట్లు, అప్పుడు సపరేట్ వర్గంగా ఏర్పడ్డది అనుకోండి, వీళ్ళ అవకాశాలు మాల ఎట్లా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది? ఏ లేరు, డి లేరు, నేను ఏబి కోరుకోవచ్చు, కానీ ఏబిసిడి కోరుకోవడానికి కారణం ఏంటంటే మాదిగల గ్రూపులో ఉండే అవకాశాలు భవిష్యత్తులో మాదిగలు కొల్లగొట్టద్దు అనుకుంటే మాదిగ గ్రూపులు ఉన్న వాళ్ళకి సపరేట్ ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, సెకండ్ ప్రయారిటీ మాదిగలకి ఇవ్వాలి, మూడో ప్రయారిటీ మాల గ్రూపులో ఉండబడే కొన్ని కులాలకి ఇవ్వాలి, నాలుగో ప్రయారిటీ డెవలప్ ప్రయారిటీ మాలలకి ఇవ్వాలని దాని మీదనే ఏబిసిడి వర్గీకరణ జరగాలని కోరుకుంటున్నాను నేను.
మీరు మాలలున్న గ్రూపులు ఉంటే నష్టపోతారు అనుకోవచ్చు, కానీ మాలలు లేని గ్రూపులు ఉండవడం మీకు నష్టమేమవుతుంది? మాదిగ గ్రూపులో ఎవరన్నా ఉంటే ఇంతకుముందు ఉంటే వాళ్ళు నష్టపోతారేమో, కానీ మాదిగ గ్రూప్ నుంచి సపరేట్ అవుతే వాళ్ళకి నష్టం ఏముంటుంది? ఇక నేను మాదిగలు ఇంత ఆ మాదిగ గ్రూపులు ఉన్న వాళ్ళ అవకాశాలు కొల్లగొట్టద్దు అనుకుంటే వాళ్ళని సపరేట్ చేయాలంటున్నట్టుగానే మాలలు మాల గ్రూపులు ఉన్న అవకాశాలు కొల్లగొట్టద్దు అనుకుంటే మాలని డి గ్రూప్లో చేర్చి మీతో పాటు మీకు కలిసి వచ్చే కులాలని సి గ్రూప్లో పెట్టడమే న్యాయం అవుతుంది అనేసి కూడా మీరు మర్చిపోదు. ఇక్కడ మీ బాధ మీ ఆవేశం వల్ల మాలలున్న గ్రూప్లో ఉండద్దు అనుకుంటుండే తప్ప ఇంకో దగ్గరికి జంప్ కావాలని కోరుకుంటే ఆ జంప్ కావడానికి అవకాశం లేదు కదా, జంప్ కావడానికి అవకాశం లేదు కదా. ఇప్పుడు మాలలున్న గ్రూప్లో మన్నే ఉన్నారనుకోండి, లేదా పంబాలు ఉన్నారనుకోండి, పంబాల కులస్తులు డెవలప్ అయిన వాళ్ళే, అదే సమయంలో మన్నే కూడా డెవలప్ అయిన కులమే. వాళ్ళని ఏ గ్రూప్లో పెడితే మేమేమంటున్నాం, అరే ఏలో చాలా బలహీనులు ఉన్నారు కదా, ఆ బలహీనుల కులంలో మళ్ళీ మీరు మన్నే వాళ్ళు ఎట్లా వస్తారు, పంబాలు ఎట్లా వస్తారో నేను అంటున్నా కదా. అంటున్నప్పుడు వాళ్ళని తొలగించాలంటున్నా కదా. అందువల్ల మాదిగ గ్రూపులో మాదిగేతరులు రావద్దు, మాల గ్రూపులో మాదిగేతరులు రావద్దు అనే దాని మీదనే నా వంతు పాత్ర పోషిస్తా. మీకు ఎక్కడ అన్యాయం జరుగుతుందో, మీరు ఎక్కడ న్యాయం కోరుకుంటుండ్రో ఆ న్యాయం కోరుకునే కాడ కూడా ఇంకోరికి అన్యాయం జరగని పద్ధతిలో మీరు న్యాయం కోరుకుంటే తప్పకుండా నా వంతు పాత్ర మీకు అండగా నిలబడతారని కూడా మీరు మర్చిపోద్దని సవినయంగా కోరుకుంటూ ఈ దిశగా మీరు ఆలోచించాలి. నేను ABCD కోరుకుంటున్నా, ఇప్పుడు మీ దృష్టికి తీసుకొస్తున్నా. నేను వాస్తవానికి సపరేట్ గ్రూప్ మాలది సపరేట్ గ్రూప్ అయితే నా మాలదాసరి నుంచి మొదలుకుంటే కొన్ని కులాలు సపరేట్ గ్రూప్ కావడానికి అవకాశం ఉండే. ఆ అవకాశాన్ని ఎవరు నిరాకరించిండ్రు అంటే మాలలు నిరాకరించాలని చెప్తున్న సాక్ష్యం చూడండి. నేను కొన్ని ఆధారాలు చదువుతున్నా, మీరు వినండి. ఇప్పుడు మొదటి గ్రూప్ ఉందా? మొదటి గ్రూపులో 1,00,000 దాటిన కుటుంబము ఒక బైండ్ల, అదే మన బుడగజంగం, అంతేనా? లేదు, 1,11,000. ఈనండి చూడండి చూడండి, అంటే సి గ్రూపులో ఉన్న వాళ్ళందరినీ దోసుకోవడానికి మాలలు ఎలా కుట్ర చేసిండ్రో చెప్తున్నా నేను, సాక్ష్యం చెప్తున్నా చూడండి. మొదటి గ్రూపులో ఎన్ని కులాలు? మొదటి గ్రూప్లో 15 కులాలు. 15 కులాల్లో 1,11,000 కులం బేడ బుడగ జంగం. మొత్తం ఆ గ్రూప్ మొత్తంలో జనాభా ఎంత? 1,71,625. అంటే బేడ బుడగ జంగంతో పాటు మొత్తం 15 కులాల జనాభా 1,71,000 కదా. మరి ఆ 1,71,000లో 14 కులాల జనాభా ఎంత? బేడ బుడగ జంగం జనాభా ఏంటంటే బేడ బుడగ జంగం జనాభా 1,11,000. ఓకే, మిగిలిన 14 కులాల జనాభా 59,000.
మిగిలిన 14 కులాల జనాభా 59,000. అందులో మాల వర్గం నుంచి వచ్చిన జనాభా 30,000 ఉన్నది అందులో. మళ్ళీ అవి పోవాలి, మళ్ళీ అవి తర్వాత మాట్లాడుకుందాం. ఎవరెవరిది? పంబాల అండ్ మన్నే, వీళ్ళే 30,000 ఉన్నారు. అంటే 59,000లో ఈ రెండు కులాలే 30,000 పోతే మిగతా ఎంత? 29 కదా. ఓకే, ఇది పక్కకు పెడదాం. కానీ 1,11,000 అవుతే మిగతా 14 కులాల జనాభా అదనంగా కలిసింది ఎంత? ఎంత? 59,000. 14 కులాలు 59,000 కలిసిండ్రు అంటే లక్ష దాకా రాలేదు కదా. నంబర్ 1. నంబర్ 2, ఇప్పుడు మాదిగల జనాభా చూడండి. మొత్తం గ్రూప్ మొత్తం 18 కులాలు. రెండవ దాంట్లో 18 కులాల మొత్తం జనాభా ఎంత? 32,74,377. ఓకే, అందులో సింగిల్ క్యాస్ట్ మాదిగల జనాభా ఎంత? 32,033,642. ఎంత? 32,33,642. ఎన్ని కులాలది? Single caste. Single caste 32,33,642. మొత్తం 18 కులాల జనాభా 32,74,377, అంతే కదా. ఇప్పుడు మరి మాదిగల జనాభాకు అదనంగా కలిసింది ఎంత అంటే 17 కులాలు. అదనంగా 17 కులాలు కలిసింది 40,000. కలిసింది ఓన్లీ 40,000. ఇప్పుడు 32,33,000 సింగిల్గా మాదిగలు ఉన్నారు కదా. మొత్తం 32,74,000 అందరు కలిసే కదా. అంటే అదనంగా వీళ్ళ కలిసింది ఎంత? 40,000. ఒక దగ్గరనో 59,000 మొదటి గ్రూప్ కాడ 14 కులాలు 59,000. ఇక్కడనేమో 17 కులాలు 40,000 కదా. రెండు గ్రూపులో కలిస్తే లక్ష కలిసింది. రెండు గ్రూపుల్లో రెండు కులాలకు అదనంగా కలిసింది లక్ష. ఎన్ని కులాలు? అక్కడ 14 కులాలు, ఇక్కడ 17 కులాలు. మొత్తం 31 కులాల జనాభా కలిస్తే ఈ రెండు కులాల గ్రూపులకు లక్ష కలిసింది కదా. కానీ ఇక్కడ మన గ్రూప్ కాడ చూడండి, మన బ్యాచ్ ఏం చేసిందో. ఏ బ్యాచ్? అదే కరెక్ట్ అర్థం చేసుకుంటారు. నేను ఇగో చూడండి, ఇగో అయింది కదా. ఇప్పుడు మూడవ గ్రూప్ సంగతి చూడండి. 17,71,682 మొత్తం కలిపి 26 కులాల మొత్తం జనాభా 17 లక్షల చూడన్నా 71,682. ఎన్ని కులాలది? 26 కులాలది. ఓకే, అందులో సింగిల్ క్యాస్ట్ మాలల జనాభా 15,27,143. ఇప్పుడు 15,27,143 సింగిల్ క్యాస్ట్. మిగతా 25 కులాల జనాభా ఎంత ఉన్నది?
మొత్తం 17,71,000. ఈ మాలలకు అదనంగా కలిసింది ఎంత? 2,44,000. ఆ 2,44,000 40,000 కలుసుకున్న 2 లక్షలు ఉంటే సపరేట్ గ్రూప్ అయ్యేది మనకు ఇక్కడ. ఏడా? అవును, సపరేట్ గ్రూప్ అయ్యేది. అంటే ఇక్కడ ఎవరిని పోనీయలే, ఎవరిని ఇక్కడ నుంచి పెద్దగా పోనీయలే. ఎందుకు పోనీయలే? వాళ్ళని దోచుకోవడం అయిపోయింది, మిమ్మల్ని దోచుకోవాలి కదా అని వాళ్ళ ఆలోచన. ఇక మాదిగలను దోచుకోవడానికి లైసెన్స్ రద్దు అయిపోయింది, బేడబుడగ జంగాలను దోచుకోవడానికి లైసెన్సు రద్దు అయిపోయింది. ఆ రద్దు అయిన దాన్ని ఇప్పుడు పునరుద్ధరించుకోలేదు. కానీ ఇప్పుడు ఎవరిని కట్టిపడేసుకోవాలా? నేతకాన్ని కట్టుబడేసుకుంటే దోసుకోవచ్చు, ఒలే దాసరిని కట్టుబడేసుకుంటే దోసుకోవచ్చు. మాల దాసరి పేరే మాది కదా, దోసుకుందామని చెప్పి దాసరి నిన్ననే పెట్టుకుంటారు, వీళ్ళందరూ నిలబెట్టుకుంటారు. లేకపోతే రెండు గ్రూపుల్లో 31 కులాలు కలిపి 100 లక్ష ఎందుకు దాటలేదు? ఒక కులంలోనే 2,44,000 దాకా ఎందుకు నిలబెట్టుకున్నారంటే మన అందరి అవకాశాలు సి గ్రూప్ పేరుతో మాలలు దోసుకోవడానికే అలా పెట్టుకుంటారు కూడా మీరు మర్చిపోద్దని సైనం కోరుతున్నాం. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నదనేసి కూడా మీరు మర్చిపోద్దని సైనం కోరుకుంటూ, మీరు అక్కడి నుంచి దోపిడి నుంచి బయటపడగలిగితే, అక్కడ దోపిడి వర్గం నుంచి మీరు బయటపడగలిగితే మీ బిడ్డల భవిష్యత్తును మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. మీ బిడ్డల భవిష్యత్తును కాపాడడానికి నా వంతు కూడా ప్రయత్నం చేస్తాననేసి కూడా మీరు మర్చిపోద్దని సవినం కోరుకుంటూ నా మాలదాసరి సోదరి సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీకు అండగా నిరంతరం వెంకటేష్ అన్న ఉంటాడు, ఎంఆర్పిఎస్ నాయకుడు మీకు అందుబాటులో ఉంటాడు, నేను కూడా అందుబాటులో ఉంటా. కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు ఒకటే డిమాండ్ పెట్టండి, వాళ్ళున్న గ్రూపులో మేము ఉంటే మా భవిష్యత్తు బాగుపడదు, వాళ్ళు లేని గ్రూపులో మాకు వేయండి అని చెప్పి అనండి, వాళ్ళని డి గ్రూప్ పంపని చెప్పండి. ఇట్లాంటి మా సంచార జీవితాలు, ఇట్లాంటి వెనుకబడ్డ కులాలను కలిపి ప్రత్యేక గ్రూప్ పెట్టామని చెప్పి డిమాండ్ చేయండి. ఆ డిమాండ్కు నా వంతు సపోర్ట్ చేస్తారనేసి కూడా మర్చిపోద్దని సైనం కోరుకుంటూ, ఇప్పుడే ఓకే,
వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం,
ఇప్పుడే కాదు, ఈ విషయంలోనే కాదు, ఇప్పుడే కాదు, ఈ విషయంలో కాదు. ఓకే, నా దళిత వర్గంలో మీరు ఒక వర్గం. ఓకే, నా శరీరంలో 100 భాగాలు ఉంటే నా దళిత వర్గంలో ఉండబడే మీరు ఒక నాకు భాగం. ఇందులో మిమ్మల్ని నేను వదిలిపెట్టా. మీరు నాకు దూరంగా ఉండవచ్చు, కారణాలు ఏమైనా దూరం కావచ్చు, కానీ ఇప్పుడు ఎంతో కొంత దగ్గరైంది కదా. నా జీవితకాలం పాటు మీ గురించి నేను ఆలోచిస్తుంటా, మీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తాను, మీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచిస్తాను, మీ బిడ్డల చదువుల గురించి ఆలోచిస్తా, మీరు ఆర్థిక పరిస్థితి గురించి ఆలోచిస్తా, మీరు రాబోయే రోజుల్లో ఏ రంగంలో ఎదగదలుచుకుంటే ఆ రంగంలో ఎదగడానికి నా వంతు ప్రయత్నం చేస్తా. నేను మీ సోదరుని, నాకు కులం మతం కంటే అన్యాయం ఎక్కడ జరిగితే అక్కడ నా వంతు పాత్ర పోషిస్తాననేసి కూడా మర్చిపోద్దని సైనా కోరుకుంటూ, ఏదైనా సమయంలో ఏ కష్టం ఉన్నా ఏ బాధ ఉన్నా మీ అన్నగా నేను ఉన్నాననే విషయం కూడా మర్చిపోకుండా ముందుకు రావాల్సింది కోరుతూ బయలుదేరుతాను. ధన్యవాదాలు.
వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం.
జై మాలదాసరి, జై మాలదాసరి. మాలదాసరుల ఐక్యత వర్ధిల్లాలి, మాలదాసరుల ఐక్యత వర్ధిల్లాలి, మాలదాసరుల ఐక్యత.